అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బొమ్మరిళ్ళ కథల్లో ఒక కథ. మరి కథ పేరు మంచి అల్లుడు. ఒక గ్రామంలో ఒక రైతుకు ఒక కొడుకున్నాడు. వాడి పేరు సోములు. వాడు నిండుకుండ. అందుచేత వాడికి ధైర్య సాహసాలకి గురించి కానీ శక్తి సామర్థ్యాల గురించి కానీ ఎవ్వరికీ తెలియదు. ఒకరోజు సోములను పిలిచి అతని తండ్రి పొలానికి అమ్మలు తీసుకురమ్మన్నాడు. ఎందుకంటే పొలంలో కూలిజనం పనిచేస్తున్నారు. సోములు ప్రమాదవశాత్తు దారిలో అంబని వలకపోసుకుంటూ ఉన్నాడు. తండ్రి సోముల్ని నానా మాటలు తిట్టి, నువ్వు వట్టి పనికరమాలిన వాజమ్మవి, నీకు తిండి పెట్టడం దండగా, వెళ్ళి నీ బతుకు నువ్వు చూసుకో అన్నాడు. అంత మాట పడి నేను మాత్రం ఎందుకుంటాను, నాకు మంచి ఇనపగద చేయించి పెట్టు, అంతకంటే నాకేం అక్కర్లేదు అన్నాడు సోములు. రైతు కమ్మరివాడి దగ్గరకు వెళ్ళి అరమణుగు బరువుగల ఇనుపగద చేయించుకొచ్చి సోములకిచ్చాడు. సోములు దాన్ని పట్టి ఒక ఊపు ఊపేసరికి నడుమికి రెండుగా విరిగింది. రైతు ఈసారి మణుగు బరువు గల గద చేయించుకొచ్చాడు. అది రెండు ఊపులు చేసేసరికి విరిగిపోయింది. రైతు రెండు మణుగులుగా చేయించాడు. సోములు ఊపిన ఊపులకి అది వంగిందే కానీ విరగలేదు. పర్వాలేదు, పనికొస్తుంది అంటూ సోములు గదను మోకాలు పెట్టి వంకర పెట్టి గదను భుజానేసుకుని ఉద్యోగం కోసం రాజుగారుండే నగరానికి వెళ్ళాడు. నీకేం పని చేతనవును అని రాజుగారు అడిగారు. పశువుల్ని మేపడం తప్ప నాకేమి చేత కాదన్నాడు సోములు. నాకు కావాల్సిందే పశువుల కాపరి, జీతము ఎంత ఇవ్వమంటావు అన్నారు రాజుగారు. తిండి పెట్టే ఏడాదికి నాకు 100 వరహాలు ఇస్తే చాలు అన్నాడు. జీతం ఎక్కువగానే అడుగుతున్నావు, అయినా నా ఆవుల మాయం కాకుండా చూసావంటే నువ్వు అడిగిన జీతం ఇస్తాను. ఎంతమంది పశువు కాపర్లను పెట్టాను, ఆ ఆవులు ఒక్కొక్కటి మాయమవుతున్నాయి అన్నాడు రాజు. మీ ఆవులు మాయం అవ్వకుండా చూసే బాధ్యత నాది అని మాటిచ్చి సోములు రాజుగారి పశువుల కాపరికి కుదిరాడు. మర్నాడు వాడు పెందరాడే లేచి తన గద చంకన పెట్టుకుని ఆవులను మందను తోలుకుంటూ కొండల మధ్యకు వెళ్ళాడు. ఒక పక్క పశువులు మేస్తుంటే మరొక పక్క సోములు చితుకులు ఏరుతున్నాడు. ఇంతలో ఒక రాక్షసుడు భూమి దద్దరిల్లేలాగా అంగలు వేసుకుంటూ సోము ఉన్న చోటుకు వచ్చి పెద్ద బొంగురు గొంతుతో, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. తల ఎత్తి రాక్షసుని చూసి అయ్య బాబోయ్ ఉలిక్కుబడి తిని, గదయ్యా నేనసలే పిరికివాణ్ణి, నీకేదన్నా ఆవు కావాలంటే తీసుకొని పోరాదు అన్నాడు సోములు. అప్పుడు ఆ రాక్షసుడు మందలో ఉన్న ఆవుల్లో బాగా కొవ్వు పెరిగిన ఆవుని చూసి వెల్లకిలా పడేసి అడవి తీగలు తెంపి వాటితో దాని కాళ్ళు నాలుగు కట్టి ఒరే అబ్బాయి, దీన్ని భుజాన్న వేసుకుంటాను, కాస్త సాయం పెట్టు అన్నాడు. అయ్య బాబోయ్, నిన్ను చూస్తే నాకు భయం వేస్తుంది, నేను రాను అన్నాడు సోములు. నిన్నేం చెయ్యను రారా అంటూ రాక్షసుడు అన్నాడు. సోములు భయపడనట్టున్నట్టు వాడలే రాక్షసుని దగ్గరకు వచ్చి వాడిని కాళ్ళనందును తలదుర్చి, నేను వట్టి ఆవును నీ వీపుకు ఎత్తుతా అన్నాడు. రాక్షసుడు సోములు చెప్పినట్టే తన తలను ఆవు కాళ్ల సందున దుర్చాడు. మరుక్షణమే సోములు వెనక నుంచి రాక్షసుడి మెడ మీద తన గడతో బలంగా ఒక్క వేటు వేశాడు. ఆ దెబ్బతో రాక్షసుడు చచ్చిపడ్డాడు. సోములు రాక్షసుడి తల నరికి ఒక చెట్టు మీద ఆకుల గుబురులో దాచిపెట్టి వాడి శరీరాన్ని వాగులో పూడ్చిపెట్టి సాయంకాలం కల్లా మందతో సహా ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. రాజుగారి దారిలో ఎదురుపడి ఆవులన్నీ ఒక్కటి పోకుండా ఇంటికి చేరడం చూసి ఆశ్చర్యపడుతూ, అయితే సోములు, మంద వేసిన చోట విశేషాలేమిటి అని అడిగాడు. చెట్టు మీద ఆకులున్నాయి, వాగులో నీరుంది, ఇదేమంత విశేషమా అన్నాడు సోములు. మర్నాడు సోములు పశువులను తోలుకుపోయిన చోట ఇంకా పెద్ద రాక్షసుడు వచ్చాడు. కిందటి రోజు వచ్చిన వాడి అన్న వీడు. వీణ్ణి కూడా సోములు అదే యుక్తితో చంపి వాడి తల చెట్టు మీద గుబురులో దాచి శరీరాన్ని వాగులో పూడ్చి పొద్దు వాలగానే మందను తోలుకుని ఇంటికొచ్చాడు. ఆ రోజు కూడా రాజుగారు వాడికి ఎదురొచ్చి ఆవులన్నీ తిరిగి రావడం చూసి మరింత ఆశ్చర్యపోయి, అయితే సోములు, ఏమిటి విశేషాలు అని అడిగాడు. పగలల్లా ఎండ కాసింది, ఆవులన్నీ పచ్చికి మేశాయి, అదేమంత విశేషమా అన్నాడు సోములు. అంతేనా, ఇంకేం జరగలేదా అని అడిగారు రాజుగారు. ఇంతకీ ఏంటబ్బా అన్నాడు సోములు. మూడో రోజు కూడా పెద్ద రాక్షసుడు వచ్చాడు. వాడిని కూడా సోములు అదే యుక్తితో చంపేశాడు. ఈ విధంగా ఇంకెంతమంది రాక్షసులు వస్తారో ఏమవుతుందో అని వాడికి ఆశ్చర్యం కలిగింది. నాలుగో రోజు వాడి పశువులను మేపుతూ పొల్లలేరుతుండగా చచ్చిపోయిన రాక్షసుడి తల్లి వచ్చింది. నా ముగ్గురు కొడుకులను మాయం చేసింది నువ్వేనట్రా అని ఆడరాక్షసి సోముల మీద పడింది. దాని బలము సోములు బలానికి ఏమాత్రమూ తీసిపోలేదు. అయినా సోములు ఎలాగో దాన్ని పట్టుకుని తప్పించి తన గదతో దాని కాళ్ళు రెండు విరగొట్టేశాడు. అది కదలలేక బాధ భరించలేక తను చంపేస్తుందేమోనని సోముని బతిమాలింది. చంపద్దు బాబోయ్ అని. నీ బాధ నివారణ చేస్తాను, నాకేమిస్తావు అన్నాడు సోములు. ఈ దారిన పోతే ఈ గుహ వస్తుంది, అందులో పట్టెడు బంగారము, పెట్టెడు వెండి, అవి తీసుకుని నా ప్రాణాలని తీసేయి అంది రాక్షసి. సోములు దాన్ని కూడా చంపేసి దాని తల కూడా చెట్టు గుబురులో దాచి శరీరం వాగులో పూడ్చాడు.
ఆ రోజు మటుకు రాజుగారు ప్రతిరోజులాగే సోములకు ఎదురుపడలేదు. కారణం తెలుసుకుందామని సోములు రాజుగారి లోగిలికి వెళ్ళేసరికి అక్కడ ఏడుపులు పెడబొబ్బలు సాగుతున్నాయి. ఉత్తరం వైపున గుహలో ఉండే మూడు తల రాక్షసుడు ఈ మధ్యాహ్నమే వచ్చి సూర్యాస్తమం లోపల మీ అమ్మాయిని నా గుహలో చేర్చకపోతే మీ ఇంటిల్లి పదిని నాశనం చేస్తా అని నా రాజుగారిని బెదిరించి వెళ్ళాడట. సోములు రావడానికి ముందే రాజకుమార్తెను వంటవాడి వెంట ఉత్తర గుహలకి పంపించాడు. ఆ మాట వింటూనే సోములు తన గదతో సహా ఉత్తరం గుహకు పరిగెత్తాడు. వాడు అక్కడ చేరేసరికి రాజకుమార్తె గుహ బయట ఒక బండ మీద కూర్చుని ఏడుస్తుంది. కంటికి మంటికి ఏకదారుగా ఏడుస్తుంది. వంటవాడు ఒక పెద్ద బండరాయిని చాటుగా నక్కి అంతా చూస్తున్నాడు. సోములు అక్కడికి వెళ్ళగానే రాజకుమార్తెను కొంచెం ధైర్యం వచ్చింది. వాడు వంటవాడిలాగా భయపడక రాజకుమార్తె పక్కన నిలబడి, భయపడొద్దు, ఏమాత్రం అవకాశమన్నా నేను ఈ రాక్షసుని చంపేస్తాను అన్నాడు. సూర్యుడు అస్తమించబోతుండగా మూడు తలల రాక్షసుడు గృహ నుంచి బయటకు వచ్చాడు. చీకటిలో నుంచి వస్తుండగా వెలుగు చూడలేక వాడు ఒక్క క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలోనే సోములు తన చేతి గదను బలంగా కొద్ది విసిరి రాక్షసుని మెడ మీద ఒకటి పెట్టాడు. ఆ దెబ్బకు రాక్షసుడు చచ్చాడు. గద విరిగిన ఊపికి సోములు బోర్లా పడ్డాడు. విసిరిన ఊపికి వాడి చెయ్యి డొక్కుపోయి రక్తం కారింది. రాజకుమార్తె తన చీర చెంగును చించి సోముల గాయానికి కట్టుకట్టింది. తర్వాత సోములు తనకు నిద్ర వస్తుందని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. వంటవాడు రాజకుమార్తెను ఆమె ఇంటికి చేర్చాడు. వాడు రాజుగారితో, మహారాజా, ఎలాగో నేను ఆ మూడు తలల రాక్షసుని చంపి అమ్మాయి గారిని కాపాడాను. రాక్షసుని బెదిరించి వెళ్ళాక తమరు ఎవరైనా ఆ రాక్షసుని చంపగలిగితే వాడికి అమ్మాయి గారినిచ్చి వివాహం చేస్తానన్నారు కదా, అంచేత నాకు అమ్మాయి గారినిచ్చి పెళ్లి చేయండి అన్నాడు. రాక్షసుని చంపిన సోములు రాజుగారితో ఆ సంగతి చెప్పడని వంటవాడు రూఢిగా నిర్ణయించుకుని చెప్పేశాడు. చెప్పేవాడైతే వాడు సరాసరి ఇంటికే వెళ్ళి నిద్రపోడు. ఇక రాజకుమార్తె తనను కాదని పశువుల కాపరిని పెళ్ళాడదని వాడు అనుకున్నాడు. రాజుగారు వంటవాడి మాట నమ్మి మర్నాడే పెళ్లి సిద్ధం చేశాడు. తెల్లవారు లేస్తూనే రాజకుమార్తె తన వంటవాడితో పెళ్లి కాబోతుందని తెలుసుకుని తండ్రిని ఇదేమిటి అని అడిగింది. అంతా విని తన కుమార్తె తండ్రితో, నన్ను ఇవ్వదలిస్తే సోములకి ఇవ్వండి, మూడు తలల రాక్షసుని చంపినవాడు అతనే అంది. రాజుగారు సోముని పిలిపించి అడిగితే తాము చంపిన రాక్షసులందరినీ జాబితా చెప్పి తన వాళ్ళ గుహలో దాచుకున్న పెట్టెడు బంగారము, పెట్టెడు వెండి ఇంటికి తెచ్చుకున్న సంగతి కూడా బయటపెట్టాడు. అన్నిటికన్నా సోములు నిండుకుండ లాంటి వాడని రాజుగారికి ఎక్కువగా నచ్చింది. తనకు అంతకన్నా మంచి అల్లుడు దొరకడని ఆయన తన కుమార్తెకు సోములనిచ్చి పెళ్లి చేసి అబద్ధాలాడిన వంటవాడిని నగరం నుంచి వెళ్ళగట్టేశాడు, పంపించేశాడు. చూసారా మరి సోములకి కండబలం, గుండె బలం, ధైర్యం ఎంత బాగా ఉందో మరి. పిల్లలు వింటున్నారా మరి? నిండుకొండ తణుకుదు అంటారు కదా, దానికి నిదర్శనమే ఈ సోములు. ఒక చిన్న కథ చెప్పుకుందామా అయితేని. మరొక చిన్న కథ పేరు వంటవాడి యుక్తి. ఒక ఊళ్ళో ఒక సామాన్య రైతు ఉండేవాడు. అతడు బ్రహ్మచారి కావడం చేత ఇంటి పనులు చేసుకోలేక వంటవాడిని పెట్టుకున్నాడు. ఆ వంటవాడు వంట చేయడంలో చాలా నేర్పరి, చాలా బాగా చేస్తాడు. ఒక ఏడు మామిడి పళ్ళ కాలం వచ్చింది. ఒకనాడు రైతు ఏదో పని మీద పోతూ ఉండగా ఒక ఎదిగిన ఆసాము కనిపించి, తెలిసిన ఆసాము కనిపించి, చాలా మేలు రకం మామిడి పళ్ళు తెప్పించాను, రెండిస్తాను, పట్టుకెళ్ళి ఎంత బాగున్నాయో తిని చూడు అంటూ రెండు పళ్ళు చేతిలో పెట్టాడు. అంత సువాసన గల మామిడి పళ్లను రైతు ఎప్పుడూ చూడనైనా చూడలేదు. ఆయన వెంటనే ఇంటికి తిరిగొచ్చి ఆ మామిడి పళ్ళను తన వంటవాడికిచ్చి, వీటిని జాగ్రత్తగా కడిగి ముక్కలు తరిగించు, నేను ఇప్పుడే వస్తాను అంటూ తన పని మీద వాళ్ళు వెళ్ళిపోయాడు. వంటవాడు ఆ మామిడి పళ్ళను కడిగి చెక్కు తీసి ముక్కలు తరుగుతూ ఎలా ఉంటుందో రుచి చూద్దామని ఒక చిన్న ముక్క నోట్లో వేసుకున్నాడు. రుచి ఎంత బాగుందో వర్ణనాతీతం, వర్ణించలేమన్నమాట. తరిగేసిన మామిడికాయలో రెండు ముక్కలు తక్కువైతే ఏమైంది, ఎవరు తెలుసుకుంటారులే అని మరీ రెండు ముక్కలు నోట్లో వేసుకున్నాడు. తింటున్న కొద్దీ మామిడి పళ్ళ ముక్కలు రుచి ఇంకా బాగుంది, చాలా బాగా కనిపిస్తుంది. రెండు కాయలు ముక్కలుగా తరిగే లోపల ముక్కల్లో సగాని పైగా వంటవాడు కడుపులోకి వెళ్ళిపోయినాయి. గబగబా తినేశాడు వాడు. మిగిలిన ముక్కలను చూస్తే వంటవాడికి భయం వేసింది. ఏం చేయాలి, తరిగిన ముక్కల్లో కొన్ని తిన్నానంటే యజమాని కోపడతాడు కదా, అది క్షమించరాని నేరం అవుతుందే. కనుక ఏదో ఒక బొంకకు తప్పదు. చిన్న బొంకు కన్నా పెద్ద బొంకు తేలిక. రెండు మామిడి పళ్ళు పోయాయని చెప్పడం సులువు. ఆ మాటే చెబుదామనే ఉద్దేశంతో వంటవాడు మిగిలిన ముక్కలన్నీ తినేసి తొక్కలు టెంకలు మానవుడి కనిపించిన చోట పారేసి పళ్ళెం అది కడిగి యజమాని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఈ లోపల రైతు తన పని చూసుకుని ఇంటికి తిరిగి వస్తుండగా ఎవరో సాధువు ఎదురయ్యాడు. ఆ సాధువును చూడగానే అతను దొరికిన మామిడి పండ్లల్లో కొన్ని మొక్కలను ఆయనకు పెట్టి ఇంత పుణ్యం సంపాదించుకుందామని అనిపించింది రైతుకి. అయితే ఆయన సాధువుని పలకరించి దూర ప్రాంతం వాడని తెలుసుకుని, స్వామి, మా ఇల్లు ఇక్కడ దగ్గరగానే ఉంది, దయచేయండి, 10 నిమిషాల కన్నా ఎక్కువసేపు మిమ్మల్ని ఉంచను అన్నాడు.
సాధువు సరేనని రైతు వెంట వెళ్ళాడు. రైతు ఆయన ఇంటి ముందు వసారాలో కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళి వంటవాడితో, ఎవరో సాధువుని తీసుకొచ్చాను, మామిడి పళ్ళు కోసి సిద్ధంగా ఉంచావా? ఆయనకు కాసిన ముక్కలు పెడదాము అన్నాడు. ఏం పెట్టుకొయ్యాను, కత్తి పట్టి మొద్దు కత్తి అంటూ వంటవాడు ఒక బండ కత్తిని అటక మీద తీసి యజమాని చూపించాడు. అలాగా, దీనికి పదును పెట్టి ఇప్పుడే తెస్తానండు, ఇంటికి పట్టుకొచ్చిన సాధువుని వట్టి చేతులతో ఎలా పంపిస్తాము అంటూ రైతు ఆ మొండి కత్తిని తీసుకుని దొడ్లోకి వెళ్ళి అక్కడ ఒక వీలైన రాయిని చూసి దానిపై మొండి పత్తిని సానబెట్టడం ప్రారంభించాడు. ఈ లోపల వంటవాడు వసారంలోకి వచ్చి సాధువుతో రహస్యంగా, ఈయనకు మీరెలా దొరికారు స్వామి? ఈయన సంగతి నీకు తెలీదా అని అడిగాడు. నాకెలా తెలుస్తుంది నాయనా, నేను ఈ ఊరికి కొత్తవాణ్ణి, మీ యజమాన్ని ఇంత పూర్వం ఎప్పుడూ చూడనైనా చూడలేదు అన్నాడు సాధువు. చూడండి, ఈయన శక్తి పూజ చేస్తారు. మీలాంటి సాధువులను కనిపిస్తే ఇంటికి పిలిచి రెండు చెవులు కోసి నైవేద్యం పెడతారు. చాలామందిని చేశాడు. అదిగో ఆ చప్పుడు వినండి, దొడ్లో కత్తికి పదును పెడుతున్నాడు. చెవులు కోసేటప్పుడు మీ వంటి వాళ్ళకి బాధ కలగరాదని ఆయన ఉద్దేశము అన్నాడు వంటవాడు. ఆ మాట విన్నాక సాధుకు ఒక్క క్షణం అక్కడ ఉండబుద్ధి కాక బతుకుంటే బలుసాకైనా తినవచ్చు అనుకుని కూర్చున్న చోట నుంచి లేచి బయలుదేరాడు. కొంచెం సేపటికి రైతు కత్తితో లోపలికొచ్చి వంటవాడిని చూసి, అదిగో కాస్త పదును అయింది, పదును పెట్టాను, పళ్ళు కోసేసుకోవచ్చు, పాపం సాధువు చాలాసేపు వేచి ఉన్నాడా అన్నాడు. ఇంకెక్కడ పళ్ళు, ఇంకెక్కడ సాధు, మీరు అలా దొడ్లోకి వెళ్ళారో లేదో. ఆయన లోపలికొచ్చి రెండు పళ్ళు తీసి జోల్లో వేసుకుని ఉడాయించేశాడు అన్నాడు వంటవాడు. రెండు పళ్ళు తీసుకున్నాడా? ఒకటైనా ఉంచమనకపోయావా, రుచైనా చూసేవాణ్ణి అన్నాడు రైతు. నేను పిలుస్తుంటే వినిపించుకోకుండా పరిగెత్తుతున్నాడు అంటూ అన్నాడు వంటవాడు. రైతు చేతికి కత్తి అలాగే పట్టుకుని వీధిని పడ్డాడు. కొంత దూరం పరిగెత్తాక సాధువు అంత దూరంలో కనపడ్డాడు. స్వామి, ఒక్క క్షణం ఆగండి అంటే రైతు కత్తి పట్టుకున్న చేయిని ఎత్తి ఊపాడు. సాధువు వెనక్కి తిరిగి చూసేసరికి గుండె జారిపోయింది. ఆయన వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. స్వామి, రెండు వద్దు, కనీసం ఒక్కటి ఇవ్వండి చాలు, ఒక్కటైనా ఇవ్వండి అని రైతు గట్టిగా కేకలేశాడు. ఆ మాటలకి సాధువుకి మరింత భయం వేసింది. ఈ దుర్మార్గుడు తనను ఒక చెవైనా ఇమ్మంటూ పొమ్మంటున్నాడు అనుకుని ఆ సాధువు ఇంకా వేగంగా పరిగెత్తుకుని రైతుకు అందకుండా పారిపోయాడు. అలా నిరాశ చెంది ఇంటికి తిరిగి వచ్చేశాడు. తన యుక్తి పారినందుకు వంటవాడు చాలా సంతోషపడ్డాడు. చూసారా పిల్లలు, తెలివితోటి అవతల వాడిని బురిడి కొట్టించాడు కదా మరి ఆ వంటవాడు. భలే చేశాడు చూసారా. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.